ఇది వచ్చేసి నవధాన్యం హాఫ్ కిలోలు శివ పూజ ఐటమ్ చూడొచ్చు. ఇది కూడా మనదే మ్యానుఫ్యాక్చరింగ్. ఈ ఆయిల్స్ లో మన దగ్గర సిక్స్ వెరైటీస్ ఉంటాయి. ఇప్ప నూనె, వేప నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, ఆముదం, ఆరు వెరైటీలు ఉంటాయండి. అన్ని కూడా హండ్రెడ్ ఎంఎల్ ఉంటాయి బాటిల్స్. ఇవి కూడా చాలా సేల్ ఉంటాయి, బాగుంటాయి. అమ్మవారి డాలర్లు, ఆంజనేయ స్వామి డాలర్లు, వెంకటేశ్వర స్వామి డాలర్లు, ఆల్ డాలర్లు అవైలబుల్ ఉంటాయి. అయ్యప్ప స్వామి రాగి బిళ్ళలు ఇవి. కరంగలి మాల ఓన్లీ ఒరిజినల్ ఉంటుంది సార్ మా దగ్గర. Six mm, seven mm, eight mm bracelet మొత్తం మూడు రకాల అవైలబుల్ ఉంటాయి కరంగలి మాల. సో ఒత్తుల్లో మన దగ్గర ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి సార్. అక్కడ నొత్తులు, అక్కడ నొత్తుల్లో ఫోర్ పీసు, పువ్వు ఒత్తులు. మీకు ఇట్లా ఒత్తుల్లో నా దగ్గర ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయండి ఒత్తులు. చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటాయి ఒత్తులు. కుంకాలు కూడా మీరు చూడొచ్చు, శివ పూజ చేయడం. దీనిలో ఐదు రకాలు అవైలబుల్ ఉంటాయి. జవాది కుంకుమ, కుబేర కుంకుమ, ఆరవల్లి కుంకుమ, నాగసింధూరం అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మొత్తం అగరబత్తుల సెక్షన్ సార్. ఇది ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ నుంచి మీకు ఫిఫ్టీ రూపీస్. నా దగ్గర మొత్తం నలభై రకాల బ్రాండ్లు ఉంటాయి సార్. అన్ని కూడా అగరబత్తీలే ఉంటాయి. అనేది వచ్చేసి పూజా మందిరం అన్న. ఇట్లా ఉంటాయి మందిరాలు మన దగ్గర. ఇట్లా మందిరాలు ఐదు పీసులు, పది పీసులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. ఇట్లా పూజా మందిరం అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. On M R P fifty percent margin ఇస్తా, ఒత్తుల్లో సెవెంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తా. మీరు ఎట్లా బిజినెస్ చేసుకోవాలి ఏంటి అనేది మొత్తాన్ని వివరంగా చెప్తాను సార్. స్టోర్ విజిట్ చేయండి.
ఇళ్లలో పూజలు మొదలు రాబోతున్న బోనాలు మరియు పండుగల సందర్భంగా పూజా ఐటమ్స్ ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పూజా ఐటమ్స్ కి సంబంధించి the best wholesale shop నుండి ఈ వీడియో మీకు షేర్ చేయడం జరిగింది. షాప్ నేమ్ వచ్చేసి Siva Pooja Items, హైదరాబాద్ లోని కుత్బుల్లాపూర్ లో ఉంది. వీళ్ళ దగ్గర దొరకని పూజా ఐటమ్స్ అంటూ ఉండవండి. ఏ టు జెడ్ అన్ని పూజా ఐటమ్స్ దొరుకుతాయి. దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే అన్ని బల్క్ లో హోల్సేల్ గా సప్లై చేస్తారు. ఎవరికైనా బల్క్ లో పూజా ఐటమ్స్ కావాలి అన్నా, తక్కువ పెట్టుబడితో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా ఇదే the best place అండి. బిజినెస్ కి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఈ షాపు వాళ్లే ఇస్తారు. హోల్సేల్లో ఎంత క్వాంటిటీ కావాలి అన్నా బల్క్ లో సప్లై చేస్తారు. అన్ని డిస్టిక్లకు అంటే కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణలో కూడా సప్లై చేస్తున్నారు. వీళ్లకు ఈ పూజా ఐటమ్స్ మీద ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఎంఆర్పి పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. అంటే వంద రూపాయల ఎంఆర్పి ఉన్న వస్తువు మీకు యాభై రూపాయలకే అవైలబుల్ గా ఉంటుంది. అసలు వీళ్ళ దగ్గర ఉన్న పూజా ఐటమ్స్ ఏంటి, వాటి ప్రైసెస్ డీటెయిల్స్ ఏంటో షాపు వాళ్ళనే అడిగి డీటెయిల్ గా తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్తే. Siva Pooja Items, Chintal, Balanagar, Hyderabad. మా దగ్గర ఐదు వందల రకాల ఐటమ్స్ ఉంటాయి. అన్ని హోల్సేల్ ఇస్తాము.
అన్న ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ Haldi అన్న. వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది మా దగ్గర. కుంకుమ కూడా ఉంటుంది దీనిలో. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ కుంకుమ. ఇది ఇది కూడా వంశీనాథ్ బ్రాండ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర గోపురం ఉంటుంది. ఇది వచ్చేసి గోపురం పసుపు కొమ్మలు అంటారు దీన్ని. మీకు గోపురంలో అన్ని ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Fifty grams, hundred grams, half kilo, kilo వరకు. అలాగే పసుపు కొమ్మలు కూడా అవైలబుల్ ఉంటాయి.
ఈ నెక్స్ట్ వచ్చేసి నవధాన్యాలు. ఇది కూడా మాది వంశీనాథ్ బ్రాండే ఉంటుంది. నవధాన్యాలు ఫిఫ్టీ గ్రామ్ నుంచి మీకు హాఫ్ కేజీ వరకు ఉంటుంది. అది కూడా చూపిస్తాను అన్ని మీకు. ఇది వచ్చేసి క్యాంపర్ అండి, కర్పూరం. ఈ కర్పూరంలో వచ్చేసి మీకు పావు కిలో డబ్బాలు, అర కిలో డబ్బాలు, ఫిఫ్టీ గ్రామ్, థర్టీ గ్రామ్ అన్ని ఉంటాయి. ఇది వచ్చేసి మాదే బ్రాండ్ ఉంటుంది. శివ పూజ ఐటమ్ చూడొచ్చు మీరు. ఇది కూడా మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది వచ్చేసి పచ్చకర్పూరం సార్. ఇది ఈ పచ్చకర్పూరం కూడా మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. శివ పూజ ఐటమ్స్ ఉంది కదా, దీనిలో మీకు ten gram, twenty gram, fifty gram, thirty gram, half kilo వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి హోమం పౌడర్. హోమం పౌడర్ మీకు హాఫ్ కేజీ, పావు కేజీ అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయండి. ఈ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర నవధాన్యాలు. ఈ నవధాన్యాలు సౌ గ్రామి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈ నెక్స్ట్ వచ్చేసి మైసాచి గుగ్గిలం సాంబ్రాణి. ఇవి కూడా మాదే ఉంటుంది బ్రాండ్. ఇది వచ్చేసి మైసాచి. ఇది చూడండి శివ పూజ ఐటమ్స్ నేము. ఇది వచ్చేసి క్యాంపర్ అండి. ఇది మీకు ఇందాక డబ్బాలు చెప్పాను కదా, పావు కిలో డబ్బాలని. ఇవి చిన్నవి థర్టీ గ్రామ్, సిక్స్టీ గ్రామ్ ఇట్లా డబ్బాలు వస్తాయి. మీకు హాఫ్ కిలో డబ్బాలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి టెన్ రూపీస్ Haldi. ఇది ఇది కూడా వంశీనాథ్ బ్రాండే ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకు వంశీనాథ్ రెడ్ కలర్ కుంకుమ. ఇది కూడా బ్రాండ్ మాదే ఉంటుంది వంశీనాథ్. ఇది కూడా బాగుంటుంది క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి జాయింట్ Haldi కుంకుమ. ఇది వచ్చేసి నవధాన్యం హాఫ్ కిలోలు. శివ పూజ ఐటమ్ చూడొచ్చు. ఇది కూడా మందే మ్యానుఫ్యాక్చరింగ్, హాఫ్ కిలో ప్యాకెట్లు. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు జాయింట్ జాయింట్ లీవ్స్ అంటారు వీటిని. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్ప నూనె. ఈ ఆయిల్స్ మన దగ్గర సిక్స్ వెరైటీస్ ఉంటాయి. ఇప్ప నూనె, వేప నూనె, కుసుమ నూనె, నువ్వుల నూనె, ఆవాల నూనె, ఆముదం, ఆరు వెరైటీలు ఉంటాయండి. అన్ని కూడా హండ్రెడ్ ఎంఎల్ ఉంటాయి బాటిల్స్. ఇవి కూడా చాలా సేల్ ఉంటాయి, బాగుంటాయి. ఇట్లా గంధం డబ్బాలు హాఫ్ కేజీ గంధం డబ్బాలు ఇవి. ఇట్లా మీకు వచ్చేసి ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇట్లా మీకు థర్టీ గ్రామ్ నుంచి మీకు హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి సోమ్ ప్యాకెట్లు. ఇది వచ్చేసి అనురాగ్ Haldi. అనురాగ్లో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఫిఫ్టీ గ్రామ్, హండ్రెడ్ గ్రామ్, పావు హాఫ్ కిలో, కిలో వరకు. సేమ్ అలాగే మీకు యాస్టీజ్ అనురాగ్లో కుంకుమ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫిఫ్టీ గ్రామ్, హండ్రెడ్ గ్రామ్, పావు కిలో, అర కిలో, కిలో వరకు అవైలబుల్ ఉంటుంది. ఇట్లా. ఈ నెక్స్ట్ వచ్చేసి నా నామాల్ స్టిక్స్ అంటారు వీటిని. ఇవి వచ్చేసి నామం స్టిక్స్ అంటారు వీటిని. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ ఉంటే బాగుంటాయి నామాల్ స్టిక్స్. చూడండి ఎంత బలుగ్గా ఉన్నాయో. ఎవరైనా కొత్తగా పూజ స్టోర్ పెట్టాలన్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ ఉన్న స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నా వాట్సాప్ నెంబర్. మీరు ఆయన పెడితే క్యాటలాగ్, లొకేషన్ రెండు వస్తాయి. ఆన్ ఎంఆర్పి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా. ఒత్తుల్లో అయితే మీకు సెవెంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తానండి. మీరు ఎలా బిజినెస్ చేసుకోవాలి ఏంటి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇబ్బంది ఏమీ లేదు సార్. స్టోర్ విజిట్ చేయండి. మీకు ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ మినిమం ఉంటుంది సార్. చూడండి ఎంత బల్క్గా ఉన్నాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, నా తను రిటైల్ ఉండదు. ఇది వచ్చేసి పూర్ణావతి. ఇది వచ్చేసి పూర్ణావతి సెట్ అంటాం. ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పూర్ణావతిలో ఫిఫ్టీ ఫోర్ బ్యాగ్స్ ఇవి.
దీనిలో పూర్ణావతిలో fifty four bag one nought eight plus ఇవి మొత్తం అవైలబుల్ ఉంటాయి. ఈ నెక్స్ట్ వచ్చేసి విభూది పౌడరు. విభూది పౌడర్లో మీకు కిలో, అర కిలో, పావు కిలో, వంద గ్రాములు, యాభై గ్రాములు టెన్ రూపీస్ అండి. విభూది పౌడర్లు అన్నీ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి క్యాంపర్ అంబికా కర్పూరం. స్వస్తిక్ ఉంటుంది, అంబికా ఉంటుంది. అంబికాలో మీకు twenty five gram, fifty gram నుంచి హాఫ్ కేజీ వరకు మీకు క్యాంపర్ అవైలబుల్లో ఉంటుంది సార్. ఇది వచ్చేసి మాది వంశీనాథ్ బ్రాండ్. మా వంశీనాథ్ బ్రాండ్ కూడా మీకు టెన్ గ్రామ్స్ నుంచి హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది సార్. క్యాంపర్ టూ వెరైటీస్ ఉంటాయి, ఓన్లీ ఫర్ ఒరిజినల్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది వచ్చేసి తెల్ల ఆవాలు అంటారు, ఇది అవైలబుల్ ఉంటాయి. మీకు హనీలో అన్ని అవైలబుల్ ఉంటాయి. హనీలో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ నుంచి హాఫ్ కేజీ వరకు అవైలబుల్ ఉంటుంది. హనీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చెక్క బొమ్మలు అంటారు కదా, ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి పుస్తల తాడు. ఇది పుస్తల తాడు కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నవరత్న షీట్స్. ఇవి షీ వీటిలో మీకు చిన్న సైజు, బిగ్ సైజు రెండు అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి బిగ్ సైజు. ఇవి వచ్చేసి ఏకాక్షి నారికేలం అంటాం కదా, అది ఏకాక్షి నారికేలం. ఇది మందిర. ఇది వచ్చేసి పుస్తల మెటలు. వీటిలోనే మీకు బాసింగాలు కూడా ఉంటాయి. ఇది కూడా పుస్తల మెటలే. నెక్స్ట్ వచ్చేసి మీకు కుంకుమకాయలు అంటాం కదా, ఇవి కుంకుమకాయలు. ఇది వచ్చేసి దువ్వెన అంటాం కదా, దువ్వెనే. ఇవి వచ్చేసి సింగార్ సెట్ అంటాం కదా, సింగార్ సెట్ ప్యాకెట్లు ఇవి. ఇవి మన దగ్గర కలర్ సాంబ్రాణి అన్న, రెడ్, ఎల్లో, గ్రీన్ ఇట్లా త్రీ వెరైటీస్ ఉంటాయి కలర్ సాంబ్రాణి. ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ప్రమిదలు ఇవి. గంగోత్రి బ్రాండ్ నుంచి చూడండి, మందే ఇది మీకు కనబడుతుంది ఇక్కడ. శివ పూజ ఐటమ్స్ మందే మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. ప్రమిదలు ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ ప్రమిదలు. ఇవి కూడా బాగా సేల్ ఉంటాయి సార్. ఇవి చూపిస్తాను మీకు. ఇది ఇట్లా బాక్స్ వస్తుంది, ప్రమిద ప్లస్ మ్యాచ్ బాక్స్ రెండు ఉంటాయి సార్ వీటిలో. ఇది కూడా మనదే ఓన్ బ్రాండ్ శివ పూజ ఐటమ్స్ అని ఉండొచ్చు చూడండి. ఇవి కూడా సేల్ బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ డాలర్లు ఇవి. అమ్మవారి డాలర్లు, ఆంజనేయ స్వామి డాలర్లు, వెంకటేశ్వర స్వామి డాలర్లు, ఆల్ డాలర్లు అవైలబుల్ ఉంటాయి. అయ్యప్ప స్వామి రాగి బిళ్ళలు ఇవి. ఇవి వచ్చేసి సింగిల్ పీస్ రుద్రాక్షలు అండి. ఏకముఖి, పంచముఖి, చారుముఖి, పాంచముఖి, చేముఖి రుద్రాక్షలు అండి ఇవి. ఇది పట్టు తోరణాలలో రకాలండి. పట్టు తోరణాలు ఎల్లో, రెడ్, ప్యూర్ పట్టు, ఓన్లీ రెడ్. అదే మన నోములకు నోసుకుంటారు కదా, అవి పట్టుదారాలు. ఇవి వచ్చేసి ఇది కస్తూరి అండి. ఇది వచ్చేసి గోరోజనం, కస్తూరి గోరోజనం అంటారు కదా, అవి ఇవి. కరంగలి మాల ఓన్లీ ఒరిజినల్ ఉంటుంది సార్ మా దగ్గర. Six mm, seven mm, eight mm bracelet మొత్తం మూడు రకాల అవైలబుల్ ఉంటాయి కరంగలి మాల. ఇది వచ్చేసి వైట్ గురువు గింజలు, ఇది వచ్చేసి బ్లాక్ గురువు గింజలు. ఇవి వచ్చేసి మల్దారాల్లో మీకు మల్టీ కలర్, బ్లాక్, రెడ్ మొత్తం అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి అమ్మవారిది తేనెమైనం.
చిట్టి గాజుల మాల. ఇది వచ్చేసి గుర్రపునాడ అంటారు కదండి, అది గుర్రపునాడలు ఇవి. ఇవి వచ్చేసి అయ్యప్ప స్వామి లాకెట్లు అండి. మాలలు, అయ్యప్ప స్వామి లాకెట్లు అన్ని అవైలబుల్ అండి. ఇది వచ్చేసి సిల్వర్ పూలు, గోల్డ్ పూలు అంటారు కదా అవి. ఇవి కూడా పూజకు బాగా యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి గురువు గింజలు. ఇది వచ్చేసి తెల్ల వక్కలు. ఇది వచ్చేసి తామర గింజలు. వచ్చేసి నల్ల వక్కలు, లక్ష్మీ గవ్వలు, శ్వేత గవ్వలు. ఇది వచ్చేసి గంధ కచోరాలు అంటారు కదా, ఇది గంధ కచోరాలు, గోముఖ చక్రాలు. ఇవి వచ్చేసి ఇది ఖర్జూరాలు అండి. ఇవి వచ్చేసి అరగజ పునుగు అంటారు కదా, ఇది అరగజ పునుగు. ఇవి వచ్చేసి జీడి గింజలు, మిశ్రీని కలర్. ఇది వచ్చేసి ఇప్ప పువ్వు. ఇది వచ్చేసి మిశ్రీ అండి. మీకు అన్ని బల్క్గా ఫిఫ్టీ ఫిఫ్టీ కేజీస్ కావాలన్నా, అరవై కేజీలు కావాలన్నా మీ ఇష్టం, ఎన్ని కేజీలు అంటే అన్ని సప్లై చేస్తాం. పాల శంకులు ఇబ్బంది ఏం లేదు సార్, ప్యూర్ హోల్సేల్ ఉంటాయి అన్ని మన దగ్గర. ఇవి వచ్చేసి గంధం చెక్కలు సార్. ఇవి ఇవి మీరు ఇప్పుడు నూరితే ఇట్లా రాయి పెట్టి నూరుతారు కదా, నూరినప్పుడు గంధం కూడా వెళ్తుంది సార్. చెక్కలు మంచిగా, ఇబ్బంది ఏం లేదు. ఇవి వచ్చేసి మాలల సెక్షన్ అన్న చూపిస్తాను చూడు, మొత్తం మాలలు ఉంటాయి. రుద్రాక్ష మాల వాటిలో సైజులు అన్న ఇవి మొత్తం కూడా సైజెస్ అన్న వాటిలో రుద్రాక్ష మాలలు. ఇవి వచ్చేసి మనకి ఇవన్న మాలలు, జపమాలలు. జపమాలలో అన్ని కలర్స్ ఉంటాయి అన్న మన దగ్గర. జపమాలలో మొత్తం ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి ఇట్లా. ఇవన్నీ కూడా జపమాలలే. నెక్స్ట్ వచ్చేసి మన అయ్యప్ప మాలలు అంటాం కదా, వీటిలో స్ఫటిక మాల, తులసి మాల, కరిమాల, నాలుగు రకాల అయ్యప్ప స్వామి మాలలు అవైలబుల్. ఇది కరిమాల. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది కూడా అవైలబుల్ ఉంటుంది, ఇది వైజయంతి మాల. నెక్స్ట్ వచ్చేసి భవానీ మాల అన్న, భవానీ మాల కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి జవాది పేస్ట్, ఇది ఇది వచ్చేసి జవాది పౌడర్, ఇది పెద్దది. ఇది జవాది పౌడర్ చిన్నది. ఇది వచ్చేసి హనుమాన్ సింధూరం పేస్ట్ అండి. తామర గింజల మాల. ఇది వచ్చేసి మొండిమాల అంటారు కదా, ఇది మొండిమాల అంటారు, అది ఇది. ఇంకా మీకు అరగజ పునుగు ఇందాక డబ్బాలో చూసాం కదా, ఇది ఇట్లా ఎక్కువ రేటు కూడా ఉంటాయి, డబ్బాల్లో బాక్సుల్లో వస్తాయి. మీకు ఏంటంటే పైన చూసుకోండి ఎంత బల్క్గా ఉన్నాయి అన్ని. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, అదే నా వాట్సాప్ నెంబరు. మీరు ఆయన పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయండి. On M R P fifty percent margin ఇస్తా, ఒత్తుల్లో సెవెంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తా. మీరు ఎట్లా బిజినెస్ చేసుకోవాలి ఏంటి అనేది మొత్తాన్ని వివరంగా చెప్తాను సార్. స్టోర్ విజిట్ చేయండి. ఆరు వందల నుంచి ఏడు వందల రకాలు ఉంటాయి సార్. అని వచ్చేసి అన్ని స్పెషల్ కలర్ ఒత్తులు అన్న మన దగ్గర. ఈ మందే మ్యానుఫ్యాక్చరింగ్. శివా పూజ చేయడం చూడొచ్చు, మీరు పేరు ఉంది కదా. ఇది వచ్చేసి నీలమొత్తులన్న అని, ఇది వచ్చేసి గ్రీన్ ఒత్తులు, శివా పూజ ఐటమ్స్ ఉంది.
ఇది వచ్చేసి నీలం ఒత్తులు. ఇది వచ్చేసి రెడ్ కలర్ ఒత్తులు చూడొచ్చు మీరు. శివ పూజ ఐటమ్స్ ఉంటుంది. తొమ్మిది రకాల ఒత్తులు మాదే మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇవి తొమ్మిది రకాలు ఉంటాయి. ఇవి వచ్చేసి లక్ష్మీ తామర ఒత్తులు. ఇది వచ్చేసి అరటినార ఒత్తులు అండి. ఇవి వచ్చేసి జిల్లేడు ఒత్తులు. ఇట్లా మీకు ఒత్తుల్లో తొమ్మిది రకాలు ఉంటాయి. బ్లాక్. ఇవి వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇవి. ఇవి వరంగల్ ఒత్తులు అంటారు. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కార్తీక మాసానికి బాగోతాయి ఇవి. ఇవి వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు. మీకు నెక్స్ట్ వచ్చేసి ఒత్తుల్లో మన దగ్గర ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి సార్. అక్కడ ఒత్తులు, అక్కడ ఒత్తుల్లో ఫోర్ పీసు పువ్వు ఒత్తులు. మీకు ఇట్లా ఒత్తుల్లో నా దగ్గర ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయండి ఒత్తులు. చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటాయి ఒత్తులు. ఇవి వచ్చేసి గంటలు. ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి కలసం చెంబులు. ఇవి వచ్చేసి మన ఆచమన పాత్ర అంటాం కదా, ప్లేటు, గిన్నె, స్పూన్ అండి. ఇట్లా సెట్ వస్తుంది. ప్లేట్స్ ఇవి, రాగి ప్లేట్స్ ఇవి. మీకు వీటిలోనే ప్లేట్లో సైజులు ఉంటాయండి. వీటిలో కూడా మూడు నాలుగు రకాల సైజెస్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఆరతి ప్లేట్లు, ఏకారతి అంటారు, ఇవి కూడా ఉంటాయి అవైలబుల్. ఇవి వచ్చేసి కుందులు. ఇట్లా కుందుల్లో కూడా త్రీ ఫోర్ సైజెస్ ఉంటాయి మా దగ్గర. ఇట్లా వెరైటీస్ కూడా ఉంటాయి. స్టార్ కుందులు అంటారు వీటిని, సెంటర్ కుందులు అంటారు, ఇవి రెండు ఉంటాయి అవైలబుల్. ఇవి వచ్చేసి బాసింగాలు. ఇవన్నీ మీకు ఇట్లా బాసింగాలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి అమ్మవారి శారీస్ ఇవి. అమ్మవారి శారీస్ లో త్రీ త్రీ సైజెస్ ఉంటాయి, త్రీ కలర్స్ ఉంటాయి, గ్రీన్, ఎల్లో, రెడ్. ఇది వచ్చేసి అమ్మవారి చుండ్రి. ఇప్పుడు దసరా బాబోతుంది. అమ్మవారి చుండ్రికి టూ త్రీ సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి అమ్మవారి పట్టు వస్త్రం అంటారు కదా, అయ్యప్ప స్వామికి దీనికి పట్టు వస్త్రాలు అన్ని రకాల సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు తోరణాలు అంటారు కదా, గుడి బయట కట్టుకోవడానికి తోరణాలు, ఇవి అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి శ్రీరాముడి జెండాలు ఇవి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి బైక్ జెండాలు అంటారు. ఆంజనేయ స్వామి జెండాల్లో మీకు లేని ఆరు సైజులు అవైలబుల్ ఉంటాయి నా దగ్గర. ఇవి వచ్చేసి దిష్టి బొమ్మలు అంటారు కదా, ఇవి వచ్చేసి దిష్టి బొమ్మలు ఇవి, అవి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు గోపీచందన్, రెడ్ చందన్ అంటారు కదా, అవి ఇవి. గోపీచందన్, ఎల్లో చందన్, కేసరి చందన్ ఇక్కడ ఉన్నాయి చూడండి. మొత్తం ఫోర్ వెరైటీస్ ఉంటాయి. ఎల్లో చందన్, రెడ్ చందన్, కేసరి చందన్, గోపీచందన్ అన్ని బలిగ్గానే ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి పంచలు నైన్ ఇంటూ ఫైవ్. మీకు క్లాతింగ్ కూడా చూపిస్తుంది. దీనిలో టెన్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి అన్ని ఈ కాళ్ళ కట్టుకునే గజ్జి తాళ్ళు, గవ్వ తాళ్ళు, కన్ను తాళ్ళు, సాదా, మొత్తం ఫైవ్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి కాళ్ళ కట్టుకునే దిష్టి తాళ్ళు. ఇవి వచ్చేసి కుంకాలు సార్. ఈ కుంకాలు కూడా మీరు చూడొచ్చు. శివాపూజ చేయడం. దీనిలో ఐదు రకాలు అవైలబుల్ ఉంటాయి. జవాది కుంకుమ, కుబేర కుంకుమ, ఆరవల్లి కుంకుమ, నాగసింధూరం అవైలబుల్ ఉంటాయి మీకు. ఇవి కూడా సూపర్గా ఉంటాయండి కుంకాల క్వాలిటీ. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి సెంట్లు అంటారు వీటిని. సెంట్లో మీకు ఫైవ్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. మోగ్రా, గులాబు, లావెండర్, రోజు, జవాదు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి సెంట్ బాటిల్. తర్వాత గీ అండి. ఇది వచ్చేసి అంజనీ గీ. మీకు హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు మీకు అవైలబుల్ ఉంటాయి సార్. జార్లు చాలా బాగుంటాయి. ఈటబుల్ ప్లస్ పూజకి రెండింటికి పనిచేస్తుంది.
ఇది వచ్చేసి హనుమాన్ పన్ని, హనుమాన్ పన్ని కూడా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర జంజాలు అండి. జంజాల్లో ఇవి నార్మల్ జంజాలు ఇవి. ఇది వచ్చేసి బిగ్ జంజాలు, పెద్ద జంజాలు ఆరు ఫీట్లు. ఇవి ఇవి వచ్చేసి వడిగిన జంజం అంటాం కదా, ఇవి వచ్చేసి వడిగిన జంజాలు, ఇవి అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా టవల్స్. టవల్స్లో మీకు లేదన్నా సిక్స్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. రెడ్, ఎల్లో, తర్వాత మన గంధం colour, white colour, green colour, ఇట్లా ఆరు రకాల టవల్స్ అవైలబుల్ ఉంటాయి. అవి వచ్చేసి జయమాత రిబ్బన్, హనుమాన్ రిబ్బన్లు ఇవి. ఇవి వచ్చేసి సల్లాస్ అంటారు కదా, అవి సల్లాలు ఇవి. టవల్స్ అంటారు కదా, అవి టేబుల్ మీద వేసుకునేవి. మీకు పంచల్లో ఇట్లా ఆఫ్ వైట్, రెడ్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి టవల్స్. ఇవన్నీ జాకెట్ పీసులు చూడండి, red, yellow, green, white jacket పీసులు అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇది మీకు షాల్వాలు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఈ షాల్వాలు ఇవి, ఈ షాల్వాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చిట్టిగాళ్ళు బాక్సులు అంటాం కదా, చిట్టిగాళ్ళు ఇందాక మల్టీ కలర్ చూసుకున్నాం కదా, ఇలాగా రెడ్, గ్రీన్, ఎల్లో మూడు రకాలు అవైలబుల్ ఉంటాయి చిట్టిగాజుల బాక్సులు. ఇవి వచ్చేసి మీకు బండి కట్టుకునేవి, బండి కట్టుకునే దిస్తాళ్ళు పెద్దవి చిన్నవి అన్నీ అవైలబుల్ ఉంటాయి బండి కట్టుకునేవి. ఇట్లా వచ్చేసి హోమగుండాలు కూడా ఉంటాయి అన్న. ఇవి దిష్టి బొమ్మలు పెద్దవి చిన్నవి అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి అన్న. హోమగుండాలు, హోమగుండాల్లో మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు మూడు సైజులు అవైలబుల్ ఉంటాయి అన్న. ఇక్కడ అక్కడ కూడా ఉన్నాయి చూడండి. హోమగుండాలు పెద్దవి చిన్నవి, హోమగుండాలు నాలుగు రకాల సైజులు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి స్ఫటిక, ఇట్లా స్ఫటిక రాళ్ళు కూడా అవైలబుల్ ఉంటాయి అన్న దిష్టికి. శంకుకర్రలు కూడా చిన్నవి పెద్దవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర భూమి పూజకి. చూడండి సార్ ఎంత బలుగ్గా ఉన్నాయో. ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నా వాట్సాప్ నెంబర్. మీరు ఆయన పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయి. ఆన్ ఎంఆర్పి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా, ఒత్తుల్లో సెవెంటీ పర్సెంట్ మార్జిన్ ఇస్తా. పది మందిని కనుక్కోండి సార్, తక్కువ ఉంటే తర్వాత నా దగ్గర రండి, ఒకసారి విజిట్ చేయండి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి సార్, అన్ని అర్థమయ్యేలా చెప్తాం. మీరు ఎలా బిజినెస్ చేసుకోవాలి ఏంటి అన్ని అర్థమయ్యేలా వివరంగా చెప్తాం సార్. అర్థమైతే మీరు స్టోర్ పెట్టుకోండి. ఎవరైనా సైడ్ బిజినెస్ చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉండదు సార్ నా దగ్గర, రిటైల్ ఉండదు. ఇది వచ్చేసి గంగా జల్లు, మీకు హండ్రెడ్ ఎంఎల్ నుంచి లీటర్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి రోజ్ వాటర్, మీకు ఇది కూడా హండ్రెడ్ ఎంఎల్ నుంచి లీటర్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి గోమూత్రం, ఇవి కూడా మీకు లీటర్ నుంచి మీకు హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు గోమూత్రం అవైలబుల్ ఉంటుంది. అవి వచ్చేసి అమ్మవారి ఫేసెస్, అమ్మవారి ఫేసుల్లో మీకు ఒకటో నెంబర్ నుంచి ఆరో నెంబర్ వరకు అవైలబుల్ ఉంటాయండి. ఇది సింగార అమ్మవారు అవైలబుల్ ఉంటుంది, ఇట్లా ప్లెయిన్ అమ్మవారి ఫేసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి దర్బా, దర్బా తాడంటారు కదా, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి దర్బా రింగు, ఇది అవైలబుల్ ఉంటుంది. వీటిలో దర్బా కట్టలు కూడా వస్తాయి, అవి అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు చిన్న ప్రమిదలు అంటారు కదా, ఇవి కూడా ఈ ప్రమిదలు కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. ఇది వచ్చేసి ఫైవ్ ఫీట్ Agarbatti సార్. ఇది ఈ ఫైవ్ ఫీట్ Agarbatti కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ బాక్సులు అవే, ఇవన్నీ కూడా ఐదు ఫీట్ల Agarbatti బాక్సులు ఇవి. ఇవన్నీ కూడా ఒక్కో దాంట్లో థర్టీ పీసెస్ వస్తాయి. ఇట్లా మొత్తం అన్ని బల్క్గానే ఉంటాయి సార్. ఐదు ఫీట్ల Agarbatti. ఇది వచ్చేసి మొత్తం Agarbatti సెక్షన్ సార్. ఇది ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నుంచి మీకు ఫిఫ్టీ రూపీస్. నా దగ్గర మొత్తం నలభై రకాల బ్రాండ్లు ఉంటాయి సార్. అన్ని కూడా అగరబత్తీలే ఉంటాయి, అన్ని బ్రాండ్స్ ఉంటాయి సార్, ఇబ్బంది ఏం లేదు. ఇవి పెద్ద అగరబత్తీలు మీకు ఫిఫ్టీ పర్సెంట్ రావు, కొంచెం తగ్గుతాయి. మిగతా ఏమన్నా సరే రూపాయి నుంచి థర్టీ రూపీస్ వరకు ఎంఆర్పి మీద ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇవి వచ్చేసి ప్యాటల్స్, పెన్సిల్ దూపులు అంటారు. శాండిల్ ఉంది, రోజ్ ఉంది, సంగ్రామం ఉంది, అంబర్ ఉంది. ఇట్లా మొత్తం మీకు సిక్స్ వెరైటీస్ ఉంటాయి సార్. ఓన్లీ పెన్సిల్ దూపులు చాలా బాగుంటాయి క్వాలిటీ. ఇవి వచ్చేసి నవగ్రహ సమితులు అంటారు కదా, తొమ్మిది రకాల సమితులు, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి కేజీ అగరబత్తులు అంటారు కదా, ఇట్లా కేజీ అగరబత్తులు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి కోన్ దూపులు అంటారు కదా, ఇట్లా కోన్ దూప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫాల్కన్ Agarbatti, ఇది కూడా కస్తూరి చాలా బాగుంటుంది Agarbatti. ఇది వచ్చేసి మన పిడకలు సార్ ఇవి. ఇట్లా పిడకలు కూడా సైజెస్ వైజ్ గా ఉంటాయి, ఇవి అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి Agarbatti, ఇది ట్వంటీ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది సార్, ఇది అవైలబుల్ ఉంటుంది. ఇట్లా మీకు అన్ని రకాల అగరబత్తులు మన దగ్గర ఉంటాయి సార్. మైసాచి, గుగ్గులం, ఇట్లా కిలో ప్యాకెట్లు ఉంటాయి మైసాచి, ఇది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు కంకణాల దారం, ఇది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కప్పు సాంబ్రాణి అంటారు. ఈ కప్పు సాంబ్రాణిలో మన దగ్గర ఫోర్ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి సార్. ఇవి కూడా రెగ్యులర్ ఐటమ్స్. అనేది వచ్చేసి పూజా మందిరం అన్న, ఇట్లా ఉంటాయి మందిరాలు మన దగ్గర. ఇట్లా మందిరాలు ఐదు పీసులు పది పీసులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. ఇట్లా పూజా మందిరం అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ పైకి చూడనా, ఇది వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ బాక్సెస్, అవన్నీ అగరబత్తులు నైన్టీన్ ఇంచెస్ సార్. అవి కూడా మన ఫుల్ ఉంటాయి. మోదీ పువ్వు, చేపల్లో రెండు రకాలు ఉంటాయి సార్. ఆసనాలు ప్లస్ మామూలు చేపలు, అవి రెండు రకాలు అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ బ్యాగులు చూస్తారు కదా, ఇదంతా కూడా ఒట్టి వేరే, ఇదంతా కూడా ఒట్టి వేరే సార్. ఈ ఒట్టి వేరే కూడా మన అన్ని బలుగ్గా ఉంటాయి మన దగ్గర. ఇట్లా ఎవరైనా కొత్తగా పూజ షాప్ పెట్టాలనుకున్నా, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అదే నా వాట్సాప్ నెంబరు. చూడండి ఎంత బలుగ్గా ఉన్నాయో, అన్ని కూడా హోల్సేల్ ఇస్తాను సార్. నా దగ్గర రిటైల్ ఉండదు. ఎవరైనా కొత్తగా షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అదే నా వాట్సాప్ నెంబర్. ఆయన పెడితే క్యాటలాగ్ లొకేషన్ రెండు వస్తాయి. పది మందిని కనుక్కోండి, తర్వాత నా దగ్గర రండి సార్. అన్ని ఎంఆర్పీలు ఏమున్నాయి, మీకు ఎంత పడితే రేట్లు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. సీజన్ వైజ్ గా బిజినెస్ చేయకండి. Three hundred and sixty five days మీరు మంచిగా షాప్ పెట్టుకుని బిజినెస్ చేయాలా ప్లాన్ చేసుకోండి సార్, ఇబ్బంది ఏమి ఉండదు. మూడు వందల అరవై రోజులు జరిగే వ్యాపారం ఇది, చెడిపోయే ఐటమ్ కాదు సార్, అద్భుతంగా ఉంటుంది బిజినెస్. ఏదున్న ఎంఆర్పీకి ఆఫ్ రేట్లు ఇస్తాను, కొన్ని థర్టీ పర్సెంట్, ఒత్తుల్లో మాత్రం సెవెంటీ పర్సెంట్ ఇస్తాను సార్, ఇబ్బంది ఏం లేదు. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, అన్ని వివరంగా అర్థమయ్యేలా చెప్తాము. వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది కదా, అన్ని వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయలేం. మాక్సిమం సాధ్యమైనంత వరకు చెప్పాను. స్టోర్ విజిట్ చేయండి, అన్ని అర్థమయ్యేలా చెప్తాను. మీరు అర్థమైతే స్టోర్ పెట్టుకోవచ్చు సార్. Thank you.